కానీ దాన్ని 4 రూపాయలకు ఒప్పందాలు కుదుర్చుకొని 4, 4.5 ఎందుకు చేస్తున్నారు? ఇది ఎవరికి దోచిపెడుతున్నారు?
హ్మ్. హ్మ్.
2 రూపాయల 49 jagan తీసుకున్న 2 రూపాయల 49 పైసల కంటే ఒక పైసా తక్కువకి ఏ యూనిట్ కొన్నారు వీళ్ళు 18 నెలలు?
హ్మ్.
లేదా అంతకుముందు 5 ఏళ్లలో ఏమైనా కొన్నారా? లేదే. ప్రజలు మాత్రం మేము అద్భుతం, అసలు దేశ లోకహితంతో ఉన్నాం, మిగతా వాళ్ళు దోచుకున్నారని చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు కరెంట్ ఛార్జీలు పెంచము, పైగా తగ్గిస్తాను 30% అని చెప్పారు ఎన్నికలు.
హ్మ్.
పదే పదే చెప్పారు.
హ్మ్. హ్మ్.
సంస్కరణలు తెచ్చినోడే నేనన్నారు. అసలు విద్యుత్ సంస్కరణలు తెచ్చాక నాశనం బిగినైందే అప్పటి నుండి.
హ్మ్. హ్మ్.
డిస్కమ్లు ఇట్లాగా 3 విభాగాలు చేశారు. దాంతో ఏదో అద్భుతం జరిగిపోతుంది, మీకు అందరికి కరెంటు చీఫ్గా వస్తుందని చెప్పారు ఆ రోజున.
హ్మ్. హ్మ్.
ఆ రోజు నుండినే దోపిడీకి గురయ్యాం మనం. ఆ రోజు నుంచే కరెంట్ ఛార్జీలు అడ్డదిడ్డంగా పెరిగినాయి.
హ్మ్.
అదవరకు పావలా కరెంటు ఛార్జీ పెరిగితే కమ్యూనిస్టులు సందు సందుకి ధర్నాలు చేసేవాళ్ళు, జనాలు రోడ్డెక్కి వీరంగం చేసేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ధర్నాలు రాస్తారోకోలు మనమే కవర్ చేసాం, నేనే కవర్ చేసే ఈనాడు సిటీ కేబుల్లో ఉన్న రోజులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అసలు అది కరెంటు నెత్తిన బాత్తుంటే ఎవడికి చెప్పుకోవాలో అర్థం కాక కుయ్యో మొయ్యో మొర్రో అంటున్నాం మనం. మాట్లాడకుండా కట్టాలి. వాళ్ళ ఓ పెద్ద దందా అయిపోయింది కరెంట్ డిపార్ట్మెంట్. విచిత్రం ఏంటో తెలుసా, సోలార్ బిల్లులు ఇప్పుడు ఏంటంటే ఇదేదో నాన్ సిస్టంలోకి తీసుకొద్దామని చెప్పారట వీళ్ళు ఇచ్చిన ఒప్పందంలో.
అవును. హుహు.
ఆల్రెడీ దోస్తున్నారు, నా దగ్గర సోలారే ఉంది, ఏం చేస్తారో తెలుసా, సోలార్ పెట్టేటప్పుడు 500 యూనిట్ల వరకు ప్రొడక్షన్ కెపాసిటీ ఉంది నా దగ్గర.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నేను మొదట్లో 100, 200 కూడా వాడలేదు. అప్పుడు నాకు ఎదురు రావాలి కదా, ఇదిగో మైనస్ అని చెప్పి ఎంత వచ్చేది బిల్లులో, అంటే మైనస్ అంటే నా దగ్గరికి ఎదురు రావాలి.
హ్మ్. అవును. హ్మ్.
5 బేసులు ఇచ్చిన పాపాన పోలా.
హ్మ్. హ్మ్.